తుఫాన్ ప్రభావంతో నెల్లూరు జిల్లాలోని దుత్తలూరు మండలంలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిశాయి. ఈ వర్షాలకు దుత్తలూరు కొండపై ఉన్న సుమారు యాభై ఎస్టీ కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సమాచారం అందుకున్న జనసేన పార్టీ మండల అధ్యక్షులు రవికుమార్ ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొట్టే వెంకటేశ్వర్లు దృష్టికి తీసుకెళ్లారు. కొండపై ఇబ్బందులు పడుతున్న యాభై కుటుంబాలకు దుప్పట్లు, ఆహార పదార్థాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో కురిసిన వర్షాలకు ఇబ్బందులు పడుతున్నందున ఈ కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరు మండలంలో ఇక్కడ గిరిజన కాలనీలో ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరు మండలంలో శివ కాలనీలో ఈరోజు గిరిజనులు ఈ మొంథా తుఫాన్ వల్ల ఎంతో ఇబ్బందులు గురయ్యి పనులకు ఎక్కడికి వెళ్లకుండా ఇంటి వద్దనే ఉన్న వారికి సహాయం జనసేన పార్టీ ఆధ్వర్యంలో వచ్చి వారికి దుప్పట్లు, అలాగే ఆహార పొట్లాలు, పిల్లలకు వాళ్ళందరూ కూడా బిస్కెట్లు అవన్నీ కూడా పంపిణీ చేసి వారందరూ కూడా మేము అండగా ఉంటామని చెప్పని తెలియజేయడం. ఈ మొంథా తుఫాన్ బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జనసేన పార్టీ ఉదయగిరి నియోజకవర్గంలో అండగా ఉంటుందని చెప్పని తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.